దారుణంగా ఈయన చంద్రబాబు నాయుడు గారు, ఈయన అంటే ఈ ప్రాజెక్ట్ అంటే దోసేసుకోవడమే, ఇంకొక సబ్జెక్ట్ ఇంకేం లేదు. ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు, పోలవరం ప్రాజెక్ట్ని 45 మీటర్లు 45.5 నుంచి 41.15కు తగ్గించారు. ఇంకా అది డ్యామ్ ఎలాగవుతుంది, బ్యారేజ్ అవుతుంది. కాబట్టి ఇతను చేసి అన్నీ కూడా బనకచర్ల కేంద్రం ఆపేయడం పట్ల పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తున్నా. ఇది మళ్ళీ జిమ్మిక్కులు చేసి అవి చేసి ఈ చేసి తెలంగాణ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఆపేయడానికి పూనుకుంది. అది కరెక్ట్గా ఉండాలి చెప్తే అటు ఇటుగా ఉండకూడదు. ఈ బనకచర్ల వల్ల మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేది ఏంటంటే బాబు గారికి ముడుపులు తప్పితే ప్రజలకి, రైతులకి ఎవ్వరికి కూడా ఉపయోగం లేదు. కాబట్టి బనకచర్ల ఆపేయడాన్ని మీద పూర్తి సంతోషం వ్యక్తం చేస్తూ ఈ పోలవరం నిర్మాణం 27లో కంప్లీట్ చేస్తానన్నారు కదా, 27లో కంప్లీట్ చేయకపోతే ఇప్పుడు దాకా ఏమేం పెట్టారో పోలవరం మీద అన్ని డబ్బులు కూడా చంద్రబాబు అండ్ టీం నుంచి వసూలు చేయాలి. ఎందుకంటే మోడీ గారు అన్నారు పోలవరం అన్నది చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎంలో ఉపయోగపడుతుంది. కాబట్టి అది నిజమే. ఈ పోలవరాన్ని అలాగ అలా అలా పెంచుకుంటూ పట్టిసీమ, ఇప్పుడు బనకచర్ల.
సార్, ఈ బనకచర్ల విషయంలో తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.